Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో ద్రుపద మహారాజు ద్రౌపదిని రాజ్య బహిష్కరణ చేస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమ సత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
రాజ్యం నుంచి బయటికి వచ్చేసిన ద్రౌపది ఒక పర్వతం దగ్గర నుంచొని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు స్త్రీకి ఇంత అన్యాయం చేయడం భావ్యం కాదు, స్త్రీ శక్తి నిరూపించుకోవడానికి తనకి ఒక అవకాశం ఇచ్చి ఉండాల్సింది అని బాధపడుతుంది. అదే సమయంలో దాసి కూతురైన మాలిని, రాకుమారి, మీరు మీ నాన్నగారికి క్షమాపణ చెప్పవచ్చు కదా, నేనైతే ఖచ్చితంగా మా నాన్నగారికి క్షమాపణ చెప్పి ఉండేదాన్ని అని అంటుంది. అప్పుడు ద్రౌపది, నేను కూడా మా నాన్నగారికి క్షమాపణ చెప్పవలసి ఉంది, ఎందుకంటే నేను రాజ్యసభలో ఆయన్ని ఎదిరించి మాట్లాడాను, కానీ అంతకంటే ముందుగా స్త్రీ శక్తి ఏంటో నేను నిరూపించాలి అని అంటుంది. అప్పుడు మాలిని, మీరు ఒంటరిగా ఎలా నిరూపించుకుంటారు రాకుమారి అని అంటుంది. అప్పుడు ద్రౌపదికి ఒక నెమలి పింఛం కనిపిస్తుంది. అదే సమయంలో వెనక్కి తిరిగి చూడగా శ్రీకృష్ణుడు తన రథం మీద వస్తూ ఉంటాడు. అప్పుడు కృష్ణుడు, నీవు ఎవరు? నీవు ఈ నీళ్ళలో దూకాలని చూస్తున్నావా, లేదా నీరే నీ మేరకు రావాలని చూస్తున్నావా అని అంటాడు. ఆ తర్వాత, నన్ను క్షమించండి, మీరెవరో రాకుమారిలాగా కనిపిస్తున్నారు, కొంపతీసి ఈ బట్టలను నగలను కాంపిల్య నగరం నుంచి దొంగతనం చేశారా ఏంటి? కాంపిల్య నగరం సంపదంతా నాదే కనుక దొంగలిస్తే ముందుగానే ఇచ్చేయండి అని అంటాడు. అప్పుడు ద్రౌపది, నీవు ఎవరు? కాంపిల్య నగరం నీదేంటి అని అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, నేను ఎవరా? నన్ను అందరూ వాసుదేవుడు అని పిలుస్తారు. ఇప్పుడు కాంపిల్య నగరం వెళ్ళి యుద్ధం చేసి విజయం సాధించబోతున్నాను అని చెప్తాడు. ఆ తర్వాత ద్రౌపది చుట్టూ చూసి, మీరు ఒక్కరే యుద్ధం చేయబోతున్నారా అని అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, ఒక్కరే ఉండి యుద్ధం ఎలా చేస్తారు? నా ఎదురుగా ద్రుపద మహారాజు, అతని కొడుకైన దృష్టద్యుమ్నుడు, అతని సైన్యం కూడా ఉంటారు. నేను వారితో యుద్ధం చేసి విజయం సాధించబోతున్నానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కాంపిల్య నగరంలో ద్రుపద మహారాజు తన కొడుకు దృష్టద్యుమ్నుడు ఇంకా సైన్యాన్ని తీసుకొని ద్రోణాచార్యుల మీద యుద్ధానికి బయలుదేరుతారు. అదే సమయంలో ద్రోణాచార్యుడు వారు వస్తారు. అప్పుడు ద్రోణాచార్యుడు, ద్రుపద, నీకు యజ్ఞవేదిక నుంచి ఒక కొడుకు జన్మించాడని విన్నాను, నేను అతన్ని ఆశీర్వదించడానికి వచ్చానని చెప్తాడు. అప్పుడు ద్రుపద మహారాజు, నీ ఆశీర్వాదం కోసం నేను కొడుకును కనలేదు, నీ రక్తాన్ని కళ్ళ చూడడానికే నాకు కొడుకు జన్మించాడు అని అంటాడు. అప్పుడు ద్రోణాచార్యుల వారు, నాకు తెలుసు, నీవు నన్ను చంపడానికే ఒక కొడుకును కన్నావు, యజ్ఞదేవతల నుంచి ఆ కొడుకును తీసుకున్నావు అని అంటాడు. కానీ ఎన్ని రోజులు ఈ పగ ప్రతీకారాలు, ఇప్పటికైనా నీ హృదయంలో ఉన్న అగ్నిని శాంతింపచేయొచ్చు కదా అని అంటాడు. అప్పుడు ద్రుపద మహారాజు, భయపడుతున్నావా ద్రోణ అని అంటాడు. అప్పుడు ద్రోణుల వారు, నేను భయపడడం లేదు, నేను మనస్ఫూర్తిగా నా హృదయం నిండా ప్రేమను నింపుకొని నీ కొడుకును ఆశీర్వదించడానికే వచ్చాను అని అంటాడు. అప్పుడు ద్రుపద మహారాజు, అవమానించిన తర్వాత ప్రేమించడం తేలిగ్గానే ఉంటుంది ద్రోణ, నీవు ఒకవేళ అవమానాన్ని మరిచినట్లయితే నీ ప్రేమను నమ్మేవాడిని, కానీ నువ్వు నా నుంచి అర్ధరాజ్యాన్ని తీసుకున్నావు అని అంటాడు. అప్పుడు ద్రోణుల వారు, నీకు రాజ్యం కావాలంటే ఇప్పుడే నీకు రాజ్యాన్ని ఇస్తాను, నాకు నీ నుంచి రాజ్యం అవసరం లేదు, స్నేహం మాత్రమే కావాలి అని అంటాడు. అప్పుడు ద్రుపద మహారాజు, నీవు బ్రాహ్మణుడివి, దానం తీసుకోవచ్చు, కానీ నేను క్షత్రియుడను, నేను దానం తీసుకోను, ఖచ్చితంగా నీపై విజయం సాధిస్తాను అని అంటాడు. ఆ తర్వాత ద్రోణాచార్యుల వారు, నేను శస్త్రాలను ఎత్తితే నీ సైన్యంలో ఒక్కరు కూడా మిగలరు, కానీ నేను నీ నుంచి ప్రేమగానే కోరుకుంటున్నాను, నీ స్నేహం నాకు కావాలి, అలాగే నీ పుత్రుడిని కూడా నా పుత్రుడిగా భావించి అతడి కోరికలు నెరవేరాలని ఆశీర్వదిస్తున్నానని చెప్పి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు ద్రుపద మహారాజు ఒక బాణం వేసి ద్రోణాచార్యుని ఆపుతారు. అప్పుడు దృష్టద్యుమ్న, ఎదురుగా నీ శత్రువు ఉన్నాడు, ఇంకా నిరీక్షిస్తున్నావేంటి, వెళ్ళి యుద్ధం చెయ్యి అని అంటాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి కత్తి ఎత్తి ద్రోణాచార్యుల వారి తలను ఖండించబోతూ ఉండగా గాలిలో నుంచి ఒక గద దృష్టద్యుమ్నుని చుట్టుముడుతుంది. ఆ వెనక్కి తిరిగి చూడగా రథం పైన శ్రీకృష్ణుడు వస్తూ ఉంటాడు. అప్పుడు ద్రుపద మహారాజు, ఎవరు నీవు అని అడగగా అప్పుడు శ్రీకృష్ణుడు, సముద్రంలో ఉన్న చేపకి సముద్రం గురించి తెలియదు కనుక నీవు వ్యర్థ ప్రశ్నలు వెయ్యకు, కానీ నిన్ను మాత్రం నేను అధర్మాన్ని చేయనివ్వను అని అంటాడు. అప్పుడు ద్రుపద మహారాజు, ఒకరి ధర్మ అధర్మాలను నిర్ణయించే అధికారం నీకెవరిచ్చారు అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ధర్మం గురించి తెలుసుకోవాలంటే ముందుగా ఆత్మ గురించి తెలుసుకోవాలి, నీవు ముందుగా నీ గురించి తెలుసుకున్నట్లయితే నీవు ఎప్పుడూ ధర్మాన్ని అనుసరించేవాడివి అని రథం దిగి ద్రోణాచార్యుల వారికి ప్రణామం చేసి, ద్రోణాచార్యుల వారు నీ నుంచి స్నేహాన్ని మాత్రమే ఆశిస్తున్నారు, అతడు ఆయుధాలను కూడా త్యజించారు అని అంటాడు. అప్పుడు ద్రుపదుడు, ఓ నీవు ద్రోణాచార్యులను రక్షించడానికి వచ్చావా అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నేను మిమ్మల్ని కూడా రక్షిస్తాను, కానీ అధర్మాన్ని త్యజించిన తర్వాత మాత్రమే అని అంటాడు.
అప్పుడు ద్రోణుడు, నీవు మూర్ఖుడు ద్రుపద, వాసుదేవుడు చెప్పిన మాటలు విని నా స్నేహాన్ని స్వీకరించు అని అంటాడు. అప్పుడు ద్రుపదుడు, సైనికులారా, ఈ అహంకారిని ఇక్కడి నుంచి పంపించేయండి అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తిరిగి తన రథం మీదకు వెళ్ళి తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించి ఆ గదా వేగాన్ని ఇంకా పెంచుతారు. ఆ గదా వేగం వల్ల ఆ గాలి అంతా సుడిగుండంలాగా వచ్చి సైనికుల చేతిలో ఉన్న ఆయుధాలన్నీ కింద పడిపోతాయి. అలా అదేవిధంగా సైనికులు కూడా ఒక్కొక్కరిగా నేల మీద కింద పడిపోతారు. శిఖండిని కూడా ఆయుధం తీసుకోవడానికి యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తుంది, కానీ ఆయుధం చేతిలో నిలవదు. అదే సమయంలో ద్రౌపది అక్కడికి వస్తుంది. శ్రీకృష్ణుడు ద్రౌపదిని చూస్తూ, ద్రుపద, ఇక నిన్ను వధించే సమయం ఆసన్నమైందని చెప్పి తన గదను ద్రుపద మహారాజు వైపుకి విసురుతాడు. అది వేగంగా ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళే సమయానికి ద్రౌపది అక్కడికి వచ్చి అడ్డుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.